వ్యవస్థలో ఈ యువతని ఖరాబ్ చేస్తే ఒక్కొక్క యువత ఒక్కొక్క యువత దీని బారిన పడితే భారతదేశమే, ఈ భారతదేశంలో విలువైనటువంటి యువతనే దీని బారిన వెళ్ళిపోయి భారతదేశానికి ఎనలేని నష్టం చేకూర్చిన వాళ్ళు తయారవుతాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ నషాముక్త్ భారత్ అంటే drug free society, drug free country, drug free state and drug free district మనం తయారు చేసుకోవడంలో మనం అందరం కంకణంగా ఏ చిన్న మిస్టేక్ చేసినా, అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా, ఏదో సంతోషం ఉందని చెప్పి, ఏదో ఆనందం కలుగుతుందని, తాత్కాలికంగా మంచిగా ఉందని చెప్పి మనం ఒక్క తప్పు చేసినామా చాలా ఇబ్బందులకు లోనవుతాం. దయచేసి ప్రతి ఒక్కరూ స్వీయ నియంత్రణ ఉండాలి. సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ముఖ్యము. అది జీవితంలో ప్రతి ఒక్కరికి మనం ఏంటి, ఇక్కడికి మనం ఎందుకు రాబడినాము, ఈ యొక్క రాబడిన దానికి మనం న్యాయం చేస్తున్నామా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి. మీ ప్రవర్తన, మీ ఆలోచన స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి. మీ శరీరాన్ని స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి. మీ ఆనందాన్ని స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి. తరగతి గదిలో నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి మీ మైండ్స్ని చేంజ్ చేసి, మీ మైండ్స్ని జ్ఞానవంతం చేసి సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా ఆ వృత్తి, అదే ఉపాధ్యాయ వృత్తి. ఇప్పుడు సమాజంలో గోడలు లేని సమాజంలో, ఈ యొక్క సమాజంలో చెడు నడత కలిగినటువంటి వాళ్ళని గుర్తించి, వాళ్ళని సంస్కరించి, మళ్ళీ మంచి నడత కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్ది వాళ్ళని సమ సమాజంలో కలిపి ఒక మంచి శాంతియుతమైనటువంటి
The energy of any nation and the power of youth has an important contribution in the development of society and country. Therefore, it is very important that maximum number of youth join the Drug Free India campaign. Accepting this challenge of the country, today we unite under the Nasha Mukt Bharat Abhiyan.